నెహ్రునగర్ లో ఘనంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినం పురస్కరించుకొని మడికొండ యూనియన్ బ్యాంక్ నెహ్రూ నగర్ కాలనీలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు తొలిసారిగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కాలనీ వాసులు ఘనంగా నిర్వహించుకున్నారు. కాలనీ వాసులు మహాత్మా గాంధీకి, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేశారు. సీనియర్ నాయకులు బొజ్జ సమ్మయ్య యాదవ్ జెండా ఆవిష్కరించారు. అనంతరం సమ్మయ్య యాదవ్ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల కృషి ఫలితమే మన స్వాతంత్రం అని, ఈ స్వాతంత్ర్యాన్ని మనము ఐక్యతతో పరిరక్షించుకుంటూ అందరూ ముందుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు రమేష్, రాజశేఖర్, శ్రీనివాస్, సారంగపాణి, శేఖర్, శివకుమార్, నజీర్, హరీష్, సనత్, రాజ్ కుమార్, విద్యార్థులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిష్ పాలన నుండి విముక్తి జరిగి మనం స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన రోజు ఆగస్టు పదిహేను భారతదేశానికి ఒక పండుగ లాంటిది. ఈనాటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి ఎందరో మహానుభావులు వారి ప్రాణ త్యాగాలను సైతం చే లెక్క చేయకుండా వారు ఎందరో ప్రాణాలను ఈ దేశానికి త్యాగం చేస్తే ఈ స్వాతంత్రం చిందించింది. దానికి మా వారందరినీ కొనియాడడానికి, వారి యొక్క స్ఫూర్తిని మనం ముందుకు తీసుకుపోవడానికి అనేక మార్గాలుగా కులాలు వేరు, మతాలు వేరు, మానవత్వం ఒకటే అనే మన భారత జాతీయ మహోన్నత విజ్ఞానాన్ని చాటి చెప్పిన మహోన్నతులు ఎందరో ఈ దేశానికి ఆదర్శప్రాయులు. వారిని స్మరించుకోవడానికి ప్రతి ఆగస్టు పదిహేనవ తారీఖున మనం స్వాతంత్రాన్ని ప్రతి సంవత్సరం చేసుకోవడం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటిదాకా డెబ్బై తొమ్మిది సంవత్సరాలకు మనం పురుడు పోసుకున్నాం. మరి ఎందరో కలలుగన్న ఈ రాజ్యాన్ని, రాజ్యాంగ నిర్మాతలు, ఆదివాసులు, గిరిజనులు, హరిజనులు, బహుజనులు, ముస్లింలు ఐకమత్యం చాటాలని, వారందరికీ ఎవరికి ఇది తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా ఈ జాతిని ఎలా గౌరవించుకుంటానో, దేశాన్ని ఎలా గౌరవించుకుంటానో ఈ జెండాను ఆ నిలువెత్తు మనం గుండెల్లో నింపుకోవడానికి ఈరోజు అందరం దేశంలో ఉన్నటువంటి దాదాపు నూట ముప్పై కోట్ల ప్రజానీకం ఈ రోజు అందరికీ పండుగ లాంటిది. దాన్ని మనం స్మరించుకుంటూ ఈ దేశానికి మనం ఏమిస్తున్నామంటే, దేశం నాయకులకు ఏమిస్తున్నామంటే, ఆనాటి స్వాతంత్ర సమరయోధులకు ఏమిస్తున్నామంటే మనం ఒకటి వారికి స్ఫూర్తినిస్తున్నాం, వారికి మనం ఈ యొక్క సెల్యూట్ చేస్తున్నాం, వారిని స్మరించుకుంటున్నాం. దానికి మనందరం కృతజ్ఞత భావం. ఈ దేశానికి అందరం ఐకమత్యంతో ఉండి మనం ఎన్నో సంవత్సరాలు ఇలా జరుపుకుంటూ దేశంని ఎవరు వచ్చినా ఎందరు వచ్చినా ఐకమత్యంతో ఉండాలని, మన దేశం సర్వోన్నత వృద్ధికి మన భాగస్వాములు కావాలని, మన ఆర్థిక పరమైనటువంటి అంశాలకు కూడా మనందరం చేదోడు వాదోడు ఉండాలని కోరుకుంటూ ఈ పంద్రాగస్టు దినమున మనందరం ఇక్కడికి వచ్చినటువంటి నెహ్రూ కాలనీ, మన మొదటి కాలనీ, మరి మొదటి జెండా ఆవిష్కరణలో అందరూ పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ జెండాకు నిర్మాణం చేసుకున్నటువంటి మరి అందరూ సహకరించినటువంటి పెద్దలు రమేష్ గారు, రాజశేఖర్ గారు, రమేష్ గారు, మరి సారంగపాణి లాంటి వారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఒకరు ఎక్కువ కాకుండా ఒకరు తక్కువ కాకుండా వారందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.